హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వ్లాగ్ అయితే నా ఇద్దరు పిల్లలతో నేను ఎలా ఉంటాను అనేది అయితే షూట్ చేశానండి. ఇంకా ఫస్ట్ మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే చిన్న బాబుకి అయితే ఫీడింగ్ ఇచ్చేస్తానండి. ఫీడింగ్ ఇచ్చేసి మళ్ళీ బాబుని అయితే కొద్దిసేపు పడుకోబెడతాను. ఇంకా నేనైతే కిచెన్లోకి వెళ్ళిపోతాను. నేనైతే ఈ పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఇది వాము, జీరా అండ్ సోంపు, ఇవి మూడు ఈక్వల్ క్వాంటిటీలో డ్రై రోస్ట్ చేసుకునేసి అయితే పౌడర్ పెట్టుకున్నాను. ఇంక ఇందులో హాట్ వాటర్ మిక్స్ చేసుకునేసి అయితే మార్నింగ్ తాగుతూ ఉంటానండి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఇలా అయితే తాగుతాను. ఇంకా ఇక్కడైతే నేను మాకైతే పోహా చేస్తున్నాను. మా ఋషిబాబుకైతే సేమియా ఉప్మా చేస్తున్నానండి. బాబు అయితే పోహా తినడు. ఇంకా బాబుకి ఏది ఇష్టమైతే అదే చేస్తాను, ఇంకా బలవంతం చేయను. ఇక్కడ చూసారు కదా, ఇద్దరు పిల్లలు లేచేసి మళ్ళీ ఎలా ఆడేసుకుంటున్నారో. ఇంకా నేనైతే బాబు కోసం అయితే ఇక్కడ ఉప్మా చేస్తున్నాను. మా బాబుకి ఇంకా బ్రష్ చేపించేసి అయితే మా హస్బెండ్ అయితే స్నానం చేపిస్తున్నారండి. ఇంకా మా ఋషిబాబు మార్నింగ్ లేచినప్పటి నుంచి ఏడుస్తూనే ఉంటాడు, అంటే సతాయించేస్తాడండి స్నానం చేయడానికి అలా. ఇంకా ఇక్కడ బాక్స్లో అయితే యాపిల్ పెట్టేస్తున్నాను బాబుకి. ఇక్కడ చూసారు కదా, నన్ను ఎత్తుకోమనేసి ఏడుపండి. ఇంకా బాబుకైతే బాటిల్ అయితే నేను ఈ లిక్విడ్తో క్లీన్ చేస్తాను. ఇదైతే చిన్నపిల్లలకి టాయ్స్ అన్నీ క్లీన్ చేయొచ్చు ఆ లిక్విడ్తో. అండ్ పెద్ద చిన్న బాబుకైతే మసాజ్ చేపిస్తున్నానండి మార్నింగ్. అండ్ బాబుకైతే నేను daily D three and iron drops అయితే వేస్తామండి. డాక్టర్ అయితే చెప్పారు మాకు ఐరన్ డ్రాప్స్ వేయమని. ఇంకా మల్టీవిటమిన్ అయితే ఏమీ వేయను, కానీ iron drops and D three వేస్తానండి. ఇదైతే పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేస్తాను, డి త్రీ అయితే వన్ ఎంఎల్ వేస్తానండి. ఇలా వన్ ఇయర్ వరకు వేయమని అయితే చెప్పారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ మా బాబుకి అయితే బ్రేక్ఫాస్ట్ తినిపిస్తున్నారు. ఇంకా చెప్పాను కదా, కొంచెం అయితే సతాయించేస్తాడండి. ఇంకా మెల్లిగా జాగ్రత్తగా తినిపించేస్తారు. నేనైతే ఇంకా చిన్న బాబుని ఎత్తుకొని ఇంకా తిరుగుతూ ఉన్నానండి. చాలా హెక్టిక్గా ఉంటుంది మార్నింగ్ ఇద్దరు పిల్లలతో. ఇంకా బాబు స్కూల్కి వెళ్ళే వరకు అయితే ఇక్కడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా
హాయ్ అండి, పెద్ద బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మా హస్బెండ్కి నాకైతే బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇక మా చిన్నోడు కూడా లేచేసాడండి. చూసారు కదా ఎలా పట్టుకున్నాడో. ఇంకా ఈ బాబుని మేనేజ్ చేస్తూ ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తాను. ఇలా ఉంటుందండి. నైన్ టైం అయితే నైన్ థర్టీ అవుతుంది. ఇంకా మా హస్బెండ్ కూడా టెన్ అంత ఆ టైంకి అయితే ఆఫీస్కి వెళ్ళిపోతారంట. సో చూసారు కదా, ఇద్దరు పిల్లలతో మార్నింగ్ అయితే ఇంత హెక్టిక్గా ఉంటుందండి మా ఇంట్లో అయితే.
ఇంకా నేనైతే ఇక్కడైతే పోహా రెడీ చేసేసానండి. అసలు నైట్ అంతా బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తాను కదా, మళ్ళీ మార్నింగ్ ఓన్లీ హాట్ వాటర్ తాగేసాను అంతే అండి. ఇంకా అసలు నాకైతే కళ్ళు తిరిగిపోతాయి మార్నింగ్ అంటే, అంటే కొంచెం వేడిగా ఉంటుందండి. సో ఇంకా కళ్ళు తిరిగినట్టు నీరసంగా అయిపోతుంది నా బాడీ అయితే. ఇందులో పడికేస్తున్నానండి, ఇది ఉంది కదా స్వాడిల్లో, కానీ బాబు బోర్లా పడిపోయి ఏడ్చేస్తున్నాడు, అస్సలు అందులో ఉండట్లేదండి. బెడ్ పైన వేసినా కూడా బోర్లా పడిపోయి ఏడ్చేస్తున్నాడు. ఇంక ఇలా ఎత్తుకుంటేనైతే నార్మల్గా మంచిగా ఉంటాడండి. ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాక నేను కొంచెం బ్రష్ చేసుకొని ఇంకా పోహా తినేసానండి. ఇంకా మళ్ళీ వంట స్టార్ట్ చేయాలి. ఇక్కడైతే నాకు తాగడానికి హాట్ వాటర్ పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ కూడా పెట్టేశానండి. ఇంక ఇవాళ అయితే బీరకాయ పచ్చడి చేద్దామనేసి అయితే అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా అందులో కొత్తిమీర అండ్ పుదీనా వేస్తున్నానండి. ఇంకా అంటే బాబు అయితే, మా ఋషిబాబు అయితే బీరకాయ ముక్కలు అయితే సరిగ్గా తినడండి, అందుకే ఇలా పచ్చడి చేసేస్తాను. అలా అయితే ఇష్టంగా తింటాడు కదా అనేసి అయితే. నార్మల్గా అయితే అంటే కొంచెం ఫుడ్ అయితే బాబుకి ఇష్టం అంటే నచ్చేలాగానే చేస్తానండి, అసలు బలవంతం చెయ్యను. ఇంకా ఇక్కడైతే మా గ్యాస్ కూడా అయిపోయిందండి ఇవాళే, ఇంకా ఇండక్షన్ మీద పెట్టేసి అయితే చేయించేసాను. ఇంకా మీరు అడుగుతున్నారు కదా మా కేర్ టేకర్ గురించి, ఈమె అండి పద్మ. సో పదింటికి అలా వస్తుంది. ఇంకా బాబుకి స్నానం చేపించి బాబునైతే రెడీ చేస్తుందండి. ఇంకా నేను ఇంట్లో ఏదైనా పని చేసుకుంటూ ఉంటే బాబునైతే చూసుకుంటూ ఉంటుంది, చిన్న బాబుని. అంటే నేను ఇప్పుడు పెద్ద బాబుని స్కూల్ నుంచి తీసుకురావడానికి అలా వెళ్తాను కదా, సో ఇంట్లో మరి చిన్న బాబుని చూసుకోవడానికి ఎవరో ఒకరు ఉండాలి కదండి, తనైతే మేనేజ్ చేస్తూ ఉంటుంది. ఇంకా వంట అంతా కంప్లీట్ చేసేసరికి వన్ అయిపోయిందండి. ఇంకా నేనైతే పెద్ద బాబుని తీసుకురావడానికి వెళ్తున్నాను. పద్మ అయితే ఇంట్లో చూసుకుంటుంది చిన్న బాబునైతే. ఇంకా నార్మల్గా లాక్ ఏం చేసుకొని వెళ్ళనండి, ఇంకంతే. తనని ఇంకా అంటే ఫ్యామిలీ లాగానే ఉంటుంది, సో నమ్మకంగానే ఉంటుంది అనేసి అయితే ఇంకా నేనైతే ఇలా సైకిల్ తీసుకొనేసి అయితే వెళ్తానండి. అమ్మో బెంగళూరులో కూడా చాలా వేడిగా ఉందండి, ఎండ చూసారు కదా ఎంతగా ఉందో అసలు. ఇంకా స్కూల్ అయితే కొంచెం వాకబుల్ డిస్టెన్సే అండి, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళొచ్చు. సో ఇంక ఇక్కడైతే చూసారు కదా మా రిషిబాబు అయితే ఆగట్లేదు, ఇంకా సైకిల్లో కూర్చోబెట్టి అయితే తీసుకొస్తున్నానండి. ముందైతే ఎత్తుకునేదాన్ని, బట్ ఇప్పుడైతే ఇంకా ఎక్కువగా వెయిట్ లిఫ్ట్ చేయొద్దనేసి అయితే ఇలా స్కూల్ నుంచి సైకిల్లో అయితే తీసుకొచ్చేస్తాను. ఇంకా వచ్చిన వెంటనే చూసారు కదా వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోతాడండి. ఇంకా వాళ్ళ తమ్ముడిని అయితే అస్సలు పడుకోనివ్వడు, వాడు పడుకున్న చిన్న బాబు పడుకున్న లేపేస్తాడండి. ఇంకా రాగానే అసలు డ్రెస్ కూడా చేంజ్ చేసుకోవట్లేదు, ఆకలేస్తుందంటే ఇంకా కొంచెం మంచిగా నెయ్యి కలిపేసి అయితే పెట్టేస్తానండి. పెట్టేసి పడుకోబెట్టాను.
హాయ్ అండి, టైం అయితే త్రీ అవుతుందండి. ఇదిగోండి చిన్న బాబునైతే ఒళ్ళోనే బజ్జో పెట్టుకున్నాను, పెద్ద బాబుని కూడా పడుకోబెట్టానండి. ఇప్పుడండి నేను కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాను. అసలు మార్నింగ్ నుండి ఇంకా ఏదో ఒక పని చేస్తూనే ఉంటానండి, ఇల్లు సర్దడం అని అలా అలా చేస్తూ ఉంటాను. చేయాలండి, ఇంకా ఇంట్లో పనులే ఉంటూనే ఉంటాయి కదా, అసలు ఇంట్లో పనులు మాత్రం ఆగిపోవండి.
సో
నిన్ను చాలామంది హోమ్ టూర్ చేయమంటున్నారు, చూసారు కదా. మా బాబేమో ఇలా వాల్స్కి అన్నీ గీతలు పెట్టేశాడండి, అందుకే చెయ్యట్లేదు. చూస్తాను వీటిని ఏమైనా క్లీన్గా చేసేసి అప్పుడు హోమ్ టూర్ అయితే చేస్తానండి. మీరు నా వీడియో చూస్తూ ఉండండి.
అండ్ నేను రీసెంట్గా ఒక వీడియో పెట్టాను కదా, ఫుడ్ అంటే ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాము అనేది ఆర్ఫన్లో. చాలా మ-, అంటే ఒక కొంతమంది అయితే కామెంట్ పెట్టారండి, అత్తమ్మ వాళ్ళని చూసుకోవట్లేదు అది అని.
అంటే మేమైతే బెంగళూరులో ఉంటాం కదండి, మామయ్యకైతే హెల్త్ బాగోదు. సో మామయ్య అయితే బెంగళూరు ఈ అపార్ట్మెంట్లో రావడానికి అయితే ఇష్టపడరండి. సో మామయ్యని వదిలేసి అత్తమ్మ కూడా రారు కదా, అందుకే అండి. ఇంకా మా హస్బెండ్ అయితే అత్తమ్మ వాళ్ళకి కావాల్సిన ఎక్స్పెన్సెస్ అండ్ మెడికల్ అన్నీ చూసుకుంటారండి. అండ్ మేమైతే కొంచెం చదువుకున్న వాళ్ళమే కదా, మాకైతే తెలుసండి ఇన్లాస్ని ఎలా చూసుకోవాలి ఏంటి అనేది. అయితే బయట ఎవరో కొంచెం బాగాలేకపోతేనే చాలా బాధేస్తుంది, అలాంటిది అత్తమ్మ వాళ్ళని ఎందుకు చూసుకోం చెప్పండి. అంటే ఇంకా వాళ్ళు రాకపోతే ఇంకా చూసుకున్నట్టే కాదు కదా. సో వాళ్ళు ఎక్కడ హ్యాపీగా ఉంటారు అనుకుంటే అక్కడే ఉండమని చెప్తామండి. అండ్ నాకు చిన్న బాబు కదా, ఇప్పుడు ట్రావెల్ కూడా చాలా కష్టం అనేసి అయితే వెళ్ళట్లేదండి. దట్టు మా హస్బెండ్కి అయితే ఆఫీస్లో ఎక్కువ లీవ్స్ ఇవ్వరు, మంత్లీ ఒక్క లీవ్ ఉంటుంది అనుకుంటా. సో వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా లేదు, అందుకే నేను ఇంకా మేమైనా ఎక్కడికి ట్రావెల్ అయితే చెయ్యమండి. మీరు చూస్తున్నారు కదా, అసలు మేము ఎక్కడికి వెళ్ళమండి, జస్ట్ ఈ బెంగళూరులోనే అటు ఇటు తిరుగుతాం తప్ప అమ్మ వాళ్ళ ఇంటికి కూడా అస్సలు వెళ్ళనండి నేను. ఆల్మోస్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే టూ ఇయర్స్ అయిపోయిందండి. అసలు ఎప్పుడు ఈ టూ ఇయర్స్లో ఒక్కరోజు కూడా మా హస్బెండ్ వదిలి వెళ్ళలేదు. ఎందుకంటే మా హస్బెండ్కి అంత హెక్టిక్ వర్క్ ఉంటుందండి. సో మళ్ళీ ఫుడ్కి కష్టమైపోతుంది అనేసి అయితే ఇంకా ఎక్కడికి వెళ్ళను. సో ఇంకా అలా మేనేజ్ చేస్తూ ఉంటాము. ఇక్కడైతే ఇంకా బట్టలన్నీ ఆరబెట్టేస్తున్నానండి. ఇంకా ఇలా పడుకున్నప్పుడే అన్ని పనులు అయితే చేసేసుకుంటాను. మా కేర్ టేకర్ పద్మ కూడా ఇవాళ వెళ్ళిపోయిందండి. వాళ్ళ మమ్మీ హెల్త్ బాగాలేదంట, ఊరెళ్ళిపోయింది. అంటే మార్నింగ్ వచ్చింది, ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళిపోయింది. తను ఉంటే పిల్లల్ని చూసుకుంటూ ఆడిపిస్తూ అలా ఉంటుందండి, నేను పని చేసుకుంటూ ఉంటాను. అందుకే అండి నేను నార్మల్గా పెద్ద పెద్ద వ్లాగులు షూట్ చేయను, ఎందుకంటే నాకు ఇంత వర్క్ ఉంటుందండి ఇద్దరు పిల్లలతో. సో చాలా కష్టం కదా, అందుకే చిన్న చిన్న షార్ట్స్ అయితే గ్యాప్ దొరికినప్పుడల్లా షూట్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ అంతా పని చేసేసరికి అయితే నాకైతే నీరసం వచ్చేస్తుందండి. ఎందుకంటే ఇంకా అంటే ఆపరేషన్ అయిపోయింది కదా, సో బాగా అటు కిందికి అంటే వంగడం లేవడం ఇలా పనులు ఎక్కువ చేసేసేసరికి అయితే బాగా నీరసం వచ్చేస్తుందండి. బట్ తప్పదు కదా ఇంకా పిల్లలతోనైతే. ఇక్కడ ఇది చూసారు కదా, నేనైతే మా చిన్న బాబు బట్టలన్నీ చిన్న చిన్న క్లాత్లు ఉంటాయి కదండి, అవన్నీ పెట్టడానికైతే ఇలా తీసుకున్నాను అమెజాన్లో. ఇది బాగుంది. అంటే ఒకటే బాల్కనీ అంటే ఇటు సైడ్ బాల్కనీలోనే బట్టలు ఆరేస్తానండి. సో అన్ని బట్టలు పట్టవనేసి అయితే ఇది తీసుకున్నాను, చాలా బాగుంది. చెప్పాను కదా మా సిలిండర్ అయిపోయింది అనేసి, ఇంక ఇప్పుడైతే సిలిండర్ తీసుకొచ్చేసారండి. కాల్ చేస్తే ఒక టూ త్రీ అవర్స్లో అయితే తీసుకొచ్చేస్తారు. ఇంకా మేము కూడా డబుల్ సిలిండర్ పెట్టుకోవడం బెటర్ ఏమో. ఇంకా ఒక వన్ మంతే వస్తుందండి మాకైతే సిలిండరు. ఇంక ఇక్కడ గదంతా తుడిచేసుకొని, అమ్మో నాకైతే పిల్లలు ఎప్పుడు లేచేస్తారో అనే కంగారే ఉంటుందండి. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసేసుకుంటాను. ఇంక ఇల్లంతా నీట్గా పెట్టేసుకున్నాను. ఇంకా నీరసం అయిపోయానండి, ఇంకా కొంచెం పాలు తాగేస్తాను. అంటే పిల్లలు లేచే లోపే ఇవన్నీ చేసేసుకోవాలి, మళ్ళీ వంటకి ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఇద్దరు లేచారనుకోండి, చిన్న బాబుని ఎత్తుకోవాలి, పెద్ద బాబునేమో హ్యాండిల్ చేయాలి.
అందుకే కొంచెం ఎనర్జీ కోసం అయితే ఒక గ్లాస్ అయితే పాలు తాగేశాను. ఇక్కడ చూసారు కదా, మా చిన్న మా పెద్ద బాబు అక్కడ బెడ్లో నుంచి పడుకొని లేసేసి వచ్చి ఇక్కడ పడుకున్నాడండి చిన్న బాబు దగ్గర. ఇద్దరిని ఒకే దగ్గర పడుకోబెట్టనండి, ఎందుకంటే పెద్ద బాబు కాళ్ళు చేతులు వేస్తాడు. సో మళ్ళీ ఎందుకులే దెబ్బ తగిలేస్తుంది అనేసి అయితే దూరంగానే పడుకోబెడతాను. ఇక్కడ చూసారు కదా, ఇంకా లేచేశారు ఇద్దరు. లేచాకైతే బాబుకైతే పెద్ద బాబుకు పాలు తాగిపిస్తున్నానండి. ఇంకా ఇద్దరిని మంచిగా డ్రెస్సులు చేంజ్ చేసి ఫ్రెష్ అప్ అయిపోయామండి. నేనైతే మ్యాక్సిమం ఈవినింగే ఫ్రెష్ అప్ అవుతాను, ఇంకా డే అంతా కుదరదండి నాకైతే. ఇంక ఇక్కడ చూసారు కదా, మా చిన్న బాబుకు కూడా డ్రెస్ చేంజ్ చేస్తున్నాను. టాయిలెట్లు వేసేసుకుంటాడండి ఎక్కువగా, అంటే కొద్దిసేపు అయితే డైపర్ వేస్తాను కానీ ఇంకా మ్యాగ్ అంటే కొద్దిసేపు అయితే తీసేస్తానండి, ఎక్కువసేపు అయితే వేయను. ఇంకా మా హస్బెండ్ డిన్నర్లోకి అయితే చికెన్ తీసుకొచ్చారు, చికెన్ చేస్తున్నానండి ఇక్కడ. నేను రీసెంట్గా యూట్యూబ్లో వీడియో చూశానండి. డైరెక్ట్గా అంటే చికెన్ ఇలా ఆయిల్లో వేసుకొని ఉప్పు కా ఉప్పు పసుపు వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే అంటే బాగుంటుందండి చికెన్ ఫ్రై అయితే. ఇలా బాగా ఫ్రై అయిపోయాక మనము అందులో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, చికెన్ అయితే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికించేసానండి. అప్పుడు ఈ ఆనియన్ వేస్తున్నాను. ఇలా చేసుకుంటే ఫ్రై లాగా వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్టు. మా హస్బెండ్కి కూడా బాగా నచ్చింది ఇలానే, అందుకే చేసేస్తున్నాను. ఇంకా కొంచెం చికెన్ అయితే ఉందండి, ఇంకా అదైతే మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అంటే నైటే కదా, సో కొంచెం సరిపోతుంది అనేసి అయితే ఈ చికెన్ ఫ్రై అయితే చేశానండి. చాలా బాగుంది టేస్ట్ అయితే, హ్యాపీగా తిన్నామండి. ఇంకా మా హస్బెండ్ ఆఫ్టర్నూన్ ఆఫీస్లోనే తినేస్తారు కదా, సో ఆఫ్టర్నూన్ అయితే మేమైతే సింపుల్గా చేసుకుంటాం. కొంచెం డిన్నర్లోకే మంచిగా చేస్తాను. అంటే ఆఫీస్ ఆ ఫుడ్ సరిగ్గా తినరండి, ఇంకా ఇంట్లోనే మంచిగా తింటారనేసి ఇక్కడైతే చికెన్ ఫ్రై అయితే మంచిగా తినేసామండి. ఇంకా చూసారు కదా, మా ఋషిబాబు అయితే ఆట మొదలు పెట్టాడండి. ఆఫ్టర్నూన్ అయితే చాలాసేపు పడుకుంటారండి పిల్లలు, అంటే త్రీ ఫోర్ అవర్స్ పడుకుంటారా. ఇంకా నైట్ అయితే అస్సలు నిద్ర రాదు. ఇంకా మా చిన్న బాబు అన్న పడుకుంటాడు కానీ మా పెద్ద బాబు అయితే అస్సలు పడుకోడండి. ఇంకా మా హస్బెండ్ అయితే కొద్ది పిల్లలతో ఆడుకున్నాక వర్క్ అయితే స్టార్ట్ చేశారండి. టైం చూసారు కదా, లెవెన్ థర్టీ అవుతుంది. మా హస్బెండ్ వర్క్ అయితే అవ్వలేదండి, కొంచెం ఎక్కువగానే ఉంటుంది ఆయనకైతే వర్క్. ఇంకా డాడీ పడుకునేదాకా మే నేను పడుకోను అనేసి అదిగో చూసారు కదా, ఇంకా బొమ్మలతో ఆడుతున్నాడండి మా బాబు అయితే. అమ్మో ఇలా ఉంటుందండి. ఇంకా మేము పడుకునేసరికి నైట్ ట్వెల్వ్ వన్ అయిపోద్ది అప్పుడప్పుడైతే, అంత వర్క్ ఉంటుంది మా హస్బెండ్కి. చెప్పాను కదా నేను మీకు. ఇంక ఇక్కడైతే మా రోజైతే ఇలా గడిచిందండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మీ అందరికీ చాలా thank you అండి, మంచిగా కామెంట్స్ చేస్తున్నారు, నన్ను ఇలానే ఎంకరేజ్ చేయండి. Thank you.